నమస్తే, నేను మారేడు పత్రి ఒత్తు చేస్తున్నాను. దానికి పత్తి తీసుకొని గింజలు లేకుండా నలకలు లేకుండా శుభ్రం చేసేసి బాగా రువ్వేసుకోండి. బాగా రువ్వేస్తే చక్కగా ఒత్తు వస్తుంది. ఇప్పుడు రెండు చేతుల మధ్యలో పత్తి పట్టుకొని రెండు ఇంకొక చేతి రెండు వేళ్ళతోటిను మీరు సన్నటి పోగులాగా దారం తీసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా సన్న దారంలాగా వస్తుంది. పత్తి అంతా ఈ విధంగా మనం దారం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ తీసిన పోగు దారాన్ని మనం మూడు వేళ్ళు చుట్టూ అరవై చుట్లు చుట్టుకోవాలి. అరవై చుట్లు లెక్క పెడుతూ చుట్టుకోండి, అరవై ఉండాలి. ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడే కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ అక్కడే మధ్యలోకి తుంచేయండి. ఇప్పుడు ఇవి ఆరు ముక్కలుగా తీసుకోండి. మీరు ఇలాగా కట్ చేసిన తర్వాత మొదలు ఇలాగా వేలుతో నలిపేసేయండి, లేకపోతే విడిపోతాయి. ఇలాగా ఆరు భాగాలుగా మీరు తీసుకోండి. ఇప్పుడు మూడు వందల అరవై అయినాయి కదా, అరవై పోగులు ఆరు తీసుకున్నాం, మూడు వందల అరవై. వాటికి ఇంకా ఒక ఆరు పోగులు విడిగా ఇలాగా తీసుకొని ఉంచుకున్నాం మనం. రెండేసి పోగులు చొప్పున తీసుకున్నాను నేను. ఇప్పుడు రెండు గుత్తులు తీసుకొని దానికి ఆ రెండు పోగులు కలిపేసేయండి. కలిపేసి మొదలు ఇలా నలిపేసేయండి. అలాగే చి వెనక భాగం కూడా చి చివరి భాగం కూడా ఇలాగా నలిపేసేయండి. ఇలాగ రెండు వైపులా ఒత్తిలాగా నలిపేయాలి. ఇలా నలిపేసి ఉంచుకోండి. ఇప్పుడు ఇలా ఇలాగే మిగిలినవి కూడాను. ఇప్పుడు మళ్ళీ రెండు తీసుకొని వీటికి రెండు పోగులు జత చేసి ఇప్పుడు ముందు వెనక భాగాల్లోనే ఒత్తిలాగా నలిపేసేయండి. ఇలాగే అన్నీ నలిపేసుకోవాలి. విభూదితోటి మీరు వేళ్ళకి విభూది రాసుకుంటే తేలిగ్గా మీరు నలిపేసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఈ విధంగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తు మనకి తయారైపోతుంది. మిగిలిన రెండు భాగాలకు కూడా రెండు పోగులు జత చేసి ఇలాగా ముందు భాగం వెనక భాగం రెండు వేళ్ళతోటి నల్ల ఇలాగా నలిచేయండి. ఒత్తు తయారైపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం మారేడు పత్రి ఆకారంలో వచ్చేలాగా మనం వీటికి చేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం పత్తి తీసుకొని మీరు ఒత్తి మనకి బాగా వచ్చేలాగా ముందు భాగం వెనక భాగం కొంచెం పత్తి తీసుకొని ఎక్కువగాను బాగా ఇలాగా నలిపేసేయండి. అన్నీ అన్నీ అలాగే చేసుకోండి. కొంచెం పత్తి తీసుకొని ముందు భాగం వెనక భాగం ఇలాగా నలిపేసేయండి. చక్కగా ఒత్తి బాగా వస్తుంది వస్తుంది. అలాగే మనం ఇప్పుడు మూడు ఒత్తులు కలుపుతాం కదా, అలాగే కూర్చోవటం కూడా మనకి ఒత్తి బాగా కూర్చుంటుంది. ఈ విధంగా మూడు ఒత్తులు మొదలు తీసుకొని ఇప్పుడు ఒక కొద్దిగా పత్తి తీసుకొని ఈ మూడు ఒత్తుల్ని కలిపి ఒకటిగా నలిపేసేయండి. రెండు వేళ్ళు మధ్యలోనే ఇలాగ తిప్పేశారంటే మీకు ఒక ఒత్తిలాగా అయిపోతుంది. ఇప్పుడు చూసారుగా ఎంత చక్కగాను మారేడు పత్రి ఆకారంలోని చక్కగా ఒత్తి మనకి తయారై అయిపోయింది.
మారేడు పత్రి ఒత్తి ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం కార్తీక పౌర్ణమికి మీ అందరు కూడా ఎంతో తేలిగ్గా ఇలా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.